అస్మద్గురుభ్యో నమః. పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. వందే జగన్మాతరం. ప్రతిపాదిభయంకరం అಣ್ಣన్ స్వామివారు వెంకటేశ్వర సుప్రభాతంలో చెప్పిన అమ్మవారి స్తోత్రం జ్ఞాపకం చేసుకుని దుర్గా స్తోత్రంలోకి వెళుతున్నాం. ఇది అమ్మవారు అద్భుతంగా ఆ స్వరూపాన్ని చూపించి గగనేశ్వరి అని చెప్పుకున్నాం. అని చెప్పిందాకా ఉండి అమ్మవారు పాశం ధనుహు మహాచక్రం బిభ్రతి. అమ్మా, నీవు చేతిలో ఆయుధాలు పట్టుకుంటున్నావు. ఇక్కడ ఒక చమత్కారం ఏమిటంటే, అమ్మవారిని స్తోత్రం చేసేటప్పుడు ఈ వర్ణనంతా దేనికండి? ఎప్పుడు కూడా చూడండి, చిన్నపిల్లలు అంటే మాటలు నేర్చుకున్నారు, ఇప్పుడు భాషలో చెప్పాలంటే ప్రీ ప్రైమరీ ఆ స్టేజ్లో ఉండగా అమ్మ దగ్గరికి వచ్చి మాట్లాడేటప్పుడు వాడికి ఏం కావాలో తిన్నగా చెప్పేస్తాడు. నాకు చాక్లెట్ కావాలి, మరొకటి కావాలి. అదే కొంచెం 10 ఏళ్ళు దాటాయనుకోండి, అమ్మని కాకాపడ్డం ఎలాగో తెలిసి అమ్మ మూడ్ ఎలా ఉంటుందో చూసుకుని దానికి తగ్గట్టుగా ఆ కబుర్లు ఈ కబుర్లు మొదలుపెట్టి అప్పుడు అసలు మాట అడుగుతాడు. ప్రస్తుతం ధర్మరాజు సంగతి అది. ఎంచేతంటే విరాట నగరంలోకి వెళ్ళబోతున్నాడు, ప్రమాదం జరుగుతుందేమో అని చెప్పి, అమ్మా మేము విరాట నగరానికి వెళ్తున్నాం రక్షించు అంటే సరిపోతుంది కదా. లేదు, స్తోత్రం చేయడంలో కూడా చమత్కారాన్ని చూపించాడు అక్కడ. ఏమంటాడు తెలుసా? చంద్ర విస్పర్ధి దేవి చంద్రాభాం లక్ష్మీం ఈశానాం సూర్యాభాం శ్రియం ఈశ్వరీం చంద్ర సూర్యాగ్ని వర్ణాభాం శ్రీ మహాలక్ష్మీం ఉపాస్మహే అని అంటారు. ఇదెందుకు వేరే స్తోత్రంలోది. దీనికంటే ముందు ఏమన్నాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏమిటి అమ్మా? పాశం ధనుహు మహాచక్రం విధాత్రి ఆయుధాని చ కుండలాభ్యాం సుపూర్ణాభ్యాం కర్ణాభ్యాం చ విభూషిత. అమ్మవారి ఆభరణాలన్నీ కూడా వర్ణిస్తున్నాడు ఇక్కడ. ఏమిటి అమ్మవారిని వర్ణించడం ఉద్దేశ్యం అంటే, అమ్మా నీ చేతిలో పాశం, ధనుహు, మహాచక్రం, బిభ్రతీం ఆయుధాని వివిధాని ఆయుధాని కుండలాభ్యాం సుపూర్ణాభ్యాం కర్ణాభ్యాం విభూషిత. ఏమండి, వర్ణిస్తే ఆవిడ అందాన్ని వర్ణించండి, వర్ణిస్తే ఆవిడ గుణాలని వర్ణించండి, వర్ణిస్తే ఆవిడ శౌర్యాన్ని వర్ణించండి. ఇక్కడ ఏం చేస్తున్నావు? ఆవిడ చేతిలో ఆయుధాలని వర్ణిస్తున్నావు, ఆవిడ అందాన్ని వర్ణిస్తున్నావు. ఏమిటి ఉద్దేశం? ఇక్కడే ఉంది చమత్కారం. ఏమిటో తెలుసునా? ఆయుధాలు ఎందుకు వర్ణించాలి? ఇప్పుడే తన ఆయుధాలన్నీ కట్టకట్టి జమ్మి చెట్టు మీద పెట్టించాడు. ఈ ఆయుధాలకి మూలం నువ్వే కదా తల్లి, ఆయుధాలు రక్షించే బాధ్యత నీదే అని చెప్పడంలో ఒక ఉద్దేశ్యం. మేము క్షత్రియులము, ఆయుధాలు లేనిదే బతకలేము, ఆయుధాలు మాకి శరీరంలో భాగాల వంటివి, అలాంటివి వదిలిపెట్టావమ్మా, రక్షించేది నువ్వే అని చెప్పడం ఉద్దేశ్యం ఇది. పాశం ధనుః మహాచక్రం వివిధాని ఆయుధాని చ. అమ్మా, నీ చేతిలో పాశం ఉంటుంది. పాశం అంటే తాడు కాదు, తాడు లాంటిది. ఎందుకోసం? మనందరినీ కూడా కాళ్ళు చేతులు కట్టి లాగి వెనక్కి లాగడానికి పాశము. అమ్మవారి చూపులే పాశము వంటివి. జత కళ్ళతో మాట్లాడడం అని ఉంటుంది, దాన్ని నేత్రావధానమని. ఇప్పుడు ఎవరు చేస్తున్నారో తెలియదు. ఒకప్పుడు ఏలూరులో లలితా సిస్టర్స్ అని ఉండేవారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఇప్పుడు వాళ్ళకి బహుశా 60 ఏళ్ళు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు నేత్రావధానం చేసేవారు. ఎలాగో తెలుసా? ఒక అమ్మాయికి ఒక శ్లోకం రాసిస్తే ఆ శ్లోకం చదివి ఆవిడ కళ్ళతోటి ఇలా చెప్పేది రెండేడు వెంటనే. ఇది నేత్రావధానం. దీన్ని కాస్త మన వాళ్ళు డంషరేడ్స్ మూకాభినయని మార్చారు జాగ్రత్తగా. అలా అట్టే పెట్టండి. అమ్మవారి చూపులే పాశములన్నమాట. అది విశేషం. అంటే చూపులోనే చాలా గొప్పతనం ఉంటుంది, ఆ చూసే చూపు లోపల. కాబట్టే హిమవత్తుడు కూడా పార్వతీ కళ్యాణం కోసం వీళ్ళంతా వస్తే మాట్లాడుతూ మాట్లాడుతూ ఓసారి భార్య వెంక చూశాట. ఇంచేత ఆవిడ కంటిలో ఏ భావన ఉందో తెలుస్తుంది నీకు, అందుకోసం అని చెప్పి. అది చూపులో, నీ చూపులోన కలవు నాకు రేపు మాపులు అంటుందో మహాతల్లి ప్రియుణ్ణి ఉద్దేశించి. చూపు గొప్పతనం అది. అలాంటి చూపులే పాశములు కలిగిన దానివి పాశం. పాశములంటే మనము చేసే తప్పులున్నట్టయితే వెనక్కి లాగుతుంది, నిరుత్సాహపడుతుంటే ప్రోత్సాహం కలిగిస్తుంది. వేదాంత దేశికులు అంటారు ఒక చోట, అమ్మా నీ అనుగ్రహమే మాకు పాశము, నీ అనుగ్రహమే మాకు శృంఖల. ఎందుకో తెలుసా? నేను ఏనుగు లాంటి వాడినమ్మా. భజనేపి భీమం, నువ్వు ఎంత బాగా అలంకరించు, తగలేసుకుంటా అలంకారాలు. స్నాత్వాపి ధూళి రసికం, నాకు శుభ్రంగా స్నానం చెయ్యి, దుమ్మంతా ఒంటి నిండా పోసుకుంటా. భజనేపి భీమం దమనేపి దృప్తం, నువ్వు అంకుశంతో పొడిచావు, కాసేపు నెమ్మదిగా ఉంటా, మళ్ళీ కాళ్ళెత్తి తొండమెత్తి గీంకరిస్తాను.
అంచేత నేను ఏనుగు లాంటి వాణ్ణి. తద్వారణం అనుగ్రహ శృంఖలాభి, నన్ను అనుగ్రహం అనే సంఖ్యలతో కట్టేవమ్మా. పాశం, అమ్మవారి చేతిలో ఉన్న పాశం ఏం చేస్తుంది? మనలో ఉండే కామ క్రోధాది గుణములని పట్టి లాగి పారేస్తుంది, క్షేమాన్ని కలిగిస్తుంది. ప్రమాదం రాబోతుంటే పట్టుకుంటుంది. ఇది పాశం. ధనుహు, ధనుస్సు అంటే ఏమిటండి? ఓంకారమే ధనుస్సు. ప్రణవోహ్యయం ధనుహు శరోహ్యాత్మ బ్రహ్మ తల్లక్ష్యముచ్యతే అంటుంది ఉపనిషత్తు. మన ఓంకారాన్ని ధనుస్సు కింద చూసుకోవాలి. ఆ ధనుస్సును ఎక్కుపెట్టడం చేత కావాలి మనకి. అది ఓంకారంలో పైభాగం భగవంతుడు, కింది భాగం మనం, మధ్యలో కలిపే నారి అమ్మవారే. ఎంచేత అమ్మే బిడ్డని తండ్రిని కలుపుతుంది. బిడ్డని తండ్రి దగ్గరికి తీసుకెళ్ళదు, తండ్రినే బిడ్డ దగ్గరికి తీసుకొస్తుంది. అందుకనే శివధనుర్భంగంలో ధనుస్సు విరిగితే పైకొస కిందకొచ్చింది కానీ కిందకొస పైకెళ్ళలేదే. ఇది రహస్యం అక్కడ ధనుర్భంగంలో. అంచేత ధనుహు మహాచక్రం. ఎలాంటి చక్రం అమ్మాది? అద్భుతమైన చక్రము, అంతటి గొప్ప కాంతి. ఎంచేత స్ఫురత్సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం అంటారు. అలాంటి గొప్పదైన చక్రము. మిగిలిన ఆయుధాలెన్నా కాసేపు చేతిలో ఉంటాయి, ఈ చక్రంతో అవసరం లేదండి. ఇలా విసురుతుంది ఆవిడ, చక్రం ఆ పని చేసుకొస్తుంది, వెనక్కి వచ్చేస్తుంది. చక్రానికి ఒక కథ చెప్పమంటారా తమాషాగాను? కృష్ణుని చంపడానికి రాక్షసులు రకరకాల వేషాలు వేశారు. అందరూ పోయారు పాపం. ఒక్కడు మిగిలాడు కంసుడి దగ్గర. వాడు ఏం చేశాడు? ఒక యాదవుని వేషం ధరించి కృష్ణుడికి స్నేహితుడిగా వచ్చాడు. వాడి పేరేమిటి? మాలి అనే పేరుతోటి. కృష్ణుడికి తెలుసు వాడు రాక్షసుడని. కృష్ణుడి చేతిలో చక్రం వచ్చింది. వచ్చిందాకా ఉండి ఓ రోజు అడిగాడు, ఏమయ్యా నాకు అన్నీ నేర్పావు కదా, చక్రం వేయడం నేర్పవా అన్నట్ట. కృష్ణుడు చెప్పాడు, నేను నేర్పుతా కానీ చక్రం వదులుతావు తప్ప అది వెనక్కి వస్తే పట్టుకోవడం నీకు తెలియదు. అంటే మన బూమరాంగ్ అంటుంటా కదా, అలాంటిది ఏదో ఉంటుంది, అలా అది ప్లేట్ ఏదో ఉంటుంది, దాన్ని రన్నింగ్ ప్లేట్ ఏదో అంటారు దాన్ని, ఫ్లయింగ్ సాసర్ అన్నట్టుగా. అలాగా అంటే వినిపించుకోలేవాడు. సరే వెయ్యన్నాడు. ఆ చక్రం వేశాడు. ఆ చక్రం వెనకొచ్చి వాడి తలకే కట్ చేసింది. అది చక్రం గొప్పతనం. స్వామి అయితే పట్టుకోగలడు, అమ్మవారైతే పట్టుకోగలరు. అంచేత ధనుహు మహాచక్రం. అంతేకాదు వివిధాని ఆభరణాని చ, ఇంకా రకరకాల ఆయుధాలు ఆభరణాలు కూడా ధరించిన దాన. కుండలాభ్యాం సుపూర్ణాభ్యాం కర్ణాభ్యాంచ విభూషిత, చెవులకి అందమైన కుండలములు, అందమైన పుష్పములు ఇవన్నీ ధరించిన దాన. అంటే ఇక్కడ చక్రం అన్నది దేనికి సంకేతం అన్నమాట? కదులుతున్న కాలానికి సంకేతము.
చెవులకి పెట్టుకునే కుండలములు దేనికి? రకరకాల విద్యలకి సంకేతం. వెనకటి రోజుల్లో ఒక్కొక్క విద్యకి సంబంధించి ఒక్కొక్క రకం కుండలాలు పెట్టుకునేవారు. జూకాలు పెట్టుకుంటారు, వాటిని ఏమంటారు మన వాళ్ళు, హ్యాంగింగ్స్ ఏదో అంటుంటారు పాపం. ఈ జూకాలు దేనికోసం పెట్టుకోవాలి? పెళ్ళి కాని ఆడపిల్లలు ధరించాలి దాన్ని, పెళ్ళైన వాళ్ళు పెట్టుకోకూడదు. అలాగే కర్ణ పుష్పాలు ఉండేవి, అది ఈ మధ్య కొత్త ఫ్యాషన్ అయింది ఒక 30 ఏళ్ళుగా. అది ఇప్పటికీ విశాఖపట్నం ప్రాంతంలో పైన చిన్న చిల్లు పొడిచి అలా పుష్పం పెట్టుకున్నారు. ఇప్పుడు దుద్దుల పక్కన ఇలా పెట్టుకుంటున్నారు వాళ్ళు పాపం. ఇవన్నీ పాతవేనండి. అలాంటివన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క శాస్త్రానికి సంకేతము అని చెప్తూ ఇవన్నీ ఉన్నదానా మమ్మల్ని రక్షించు అని ప్రార్థన చేస్తున్నాడు ధర్మరాజు గారు. దుర్గాస్తుతి కేవలం స్తుతి కాదు, వేద రహస్యములు చెప్తున్నది. స్వస్తి.